వృషభ రాశి వారికి ఉత్తరార్ధములో వచ్చేటువంటి ఈ సెప్టెంబర్ మాసములో అన్ని విధాల యోగ్యమైనటువంటి సమయం నడుస్తోంది. చక్కటి ఆనందాన్ని, చలాకీతనాన్ని ప్రదర్శిస్తారు. విందులు, వినోదాలు, ఇంట్లో శుభకార్య నిర్వహణలో చాలా సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని బిల్స్, గవర్నమెంట్ కాంట్రాక్టర్లకి బిల్స్ చక్కటి చేతికి అందేందుకు అవకాశం కనబడుతోంది. గృహ నిర్మాణంలో పురోగతి ముందుకు వెళుతుంది. కాస్త మందకొడిగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రదేశాలలో కొన్ని కొన్ని వాతావరణాలు మీకు అనుకూలంగా మారి మీకు జనసహకారం లభిస్తుంది. రాజకీయ నాయకులకి విశేషమైనటువంటి పదవీ యోగం కూడా కనబడుతోంది. అధికారుల అండదండలతోటి ఉద్యోగులకి పదవీ ఉన్నతి కానీ, అనుకూలమైనటువంటి బదిలీ కానీ సిద్ధిస్తుంది. విద్యార్థులకు కూడా కాస్త అనుకూలమైనటువంటి సమయంగా కనపడుతోంది. ఐఏఎస్, ఐపీఎస్ వంటి వారు విజయాన్ని సాధించడానికి కొన్ని పరిస్థితులు దోహదపడతాయి. కోర్టు కేసులలో ఉన్నటువంటి వారు విజయాన్ని సాధిస్తారు. అనుకూలమైనటువంటి తీర్పులతోటి ఆనందంగా ఉంటారు. అంతేకాకుండా కళారంగంలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి కార్యకలాపాలతోటి మాసమంతా కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుస్తుంది. పిల్లల యొక్క ప్రతిభతోటి తల్లిదండ్రులకు గౌరవం ఇనుమడింపజేస్తారు. అంతేకాకుండా రక్షణా రంగంలో ఉండేటువంటి వారి ఖ్యాతి దశ దిశలా వ్యాపిస్తుంది. క్రీడారంగంలో ఉండేటువంటి వారు కూడా చక్కటి పురోగతితోటి రాణిస్తారు. ఈ రాశిలో కాస్త ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసి వచ్చినప్పటికీ కూడా ప్రమాదం కానీ ఇబ్బంది కానీ ఏమీ ఉండదు. ఒక తాత్కాలికమైనటువంటి సమస్యగానే ఉంటుంది తప్ప దానివలన ఏ ఇబ్బంది చికాకులు లేకుండా సవ్యంగా చాలా సానుకూలంగా ఈ మాసమంతా సాగుతుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఆంజనేయ స్వామి వారికి చక్కగా ప్రతిరోజు 11 ప్రదక్షిణలు చేసుకోవడం కానీ, అది వీలు కాని పక్షంలో కనీసం వారాంతంలో అంటే శనివారం నాడు వడమాల స్వామివారికి వేయించడం కానీ చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలతోటి మరింత ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరిన్ని సత్ఫలితాలతోటి ఆనందంగా ఉండాలని ప్రార్థన.